ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ మమ శ్రీరామ శరణం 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 మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం Vairagya ప్రకరణంలో 19వ సర్గలో బాల్యం యొక్క ఊహాజనితమైన రమ్యత, దోష ఆశ్రయత వీటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. శ్రీరామచంద్రుడు ఆ ఋషి సంఘం ఎదుటగా తాను గమనించిన విషయాలన్నింటినీ కూడాను క్రమంగా స్పష్ట రీతిలో తెలియజేస్తూ ఉన్నారు. తన బాధని విశ్వామిత్ర భగవానుని ముందు, వశిష్ఠ భగవానుని ముందు, ఇతర ఋషులోకం ముందు వ్యక్తపరిచి తన అవసరం ఏమిటో తెలియజేస్తూ, తన లక్ష్యం ఏమిటో తెలియజేస్తూ, ఆ లక్ష్యము దాని అవసరము తనకు స్పష్టమైన వివేచనతో లభ్యమైనయే కానీ వ్యామోహంతో కూడి వచ్చినవి కాదని కూడా తెలియజెప్తూ, జీవితానుభవం కేవలం విషయేంద్రియ అనుభూతులే తప్ప ఇంద్రియ విషయాల యొక్క నిరంతర భోగమే తప్ప, అనుభూతియే తప్ప అన్యమైందేమీ లేదని, ఇదే జగత్తు యొక్క స్వరూపమని, ఇదే జీవుని యొక్క జీవితమని, ఇది మిథ్యా మాత్రమే అని, మిథ్యాభూతమైనదని తెలియపలుకుతూ, అయినా తనకు కలుగుతున్న ఈ తెలివినంతటినీ, తన ఉద్దేశాన్ని అంతటిని స్పష్టంగా తెలియపలకపోతే వినేవారికి వేరే విధంగా తోచి తన సమస్యకు, తన అవసరానికి దారి చూపరేమోననే సంశయంతో ఎంతో విస్తృతంగా చెప్పడానికి ఆయన పూనుకుంటూ ఉన్నాడు. ఆ క్రమంలో మొదట జీవితం కేవలం స్వప్న నగర తుల్యమని, దాని యందు లక్ష్మి యొక్క ప్రాధాన్యత నిత్యము కనపడుతూ ఉన్నది, దాని స్థితి ఇది అని. ఈ లక్ష్మిని, లక్ష్మీవంతమైన ఈ జీవితాన్ని అనుభవించడానికి ఆయువు అనే దినుసు కావాలని, ఆ దినుసు లేనప్పుడు ఇవన్నీ ఉండి ప్రయోజనం లేదని, ఈ దినుసు ఉన్నప్పటికీ జ్ఞానవంతుడిగా సుఖవంతుడిగా ఉండాలంటే అహంకారం అనే వ్యాధిని తొలగింపజేసుకోవాలని, లేనట్లయితే సంసార భ్రమ, సంసారంలో నిరంతరం అలా మునిగి బాధపడుతూ ఉండటం తప్పదని. ఈ అహంకారానికి మహాబలం చేకూర్చేది కోరిక అని, ఇది దేహం వల్ల కలుగుతున్నదని, దేహాత్మ బుద్ధి వల్ల ఈ అవసరాలు స్ఫురిస్తూ ఉన్నాయని, దానివల్ల అహంకారం పెచ్చు పెరుగుతూ ఉన్నదని, ఈ కోరిక విడవకుండా ఉండడం వల్ల ఇది తృష్ణ అనే పేరుతోటి చెప్పబడుతూ ఉన్నదని, ఈ తృష్ణను వదిలించుకోకపోతే వాస్తవం ఏర్పడదని, వాస్తవం ప్రస్తుతం కోర్కెల ముసుగులో దాక్కుని ఉందని, ఈ కోర్కెల ముసుగును తీసివేయకపోతే, తృష్ణ అనే ఈ శిరోభూషణాన్ని తీసివేయకపోతే సద్గతి లేదని, ఈ దేహం కేవలం యంత్రరూపమే అయినదే కానీ దీనికి జడత్వాన్ని కానీ చేతనత్వాన్ని కానీ దేనిని అంటగట్టినా కూడా అది అజ్ఞానమే అవుతుంది. కానీ ఇది ఒక వస్తువుగా దీన్ని గుర్తించడమే అజ్ఞానం అవుతుంది, కానీ అది జ్ఞానం మాత్రం కాదు. కాబట్టి మహాత్మా, నేను ఈ విధంగా గమనిస్తూ ఉన్నాను, ఈ దేహంలో మరలా బాల్య యవ్వన వృద్ధాప్యాలనే అవస్థలు అనుభవానికి వస్తూ ఉన్నాయి. మహాత్మా, ఈ బాల్యం అనేది చూస్తూ ఉంటే అజ్ఞానం ఈ బాల్యాన్ని ఆసరా చేసుకొని బ్రతుకుతున్నదని తెలుస్తూ ఉన్నది. అందుకే కదా ఎంత వయసు పైబడిన వాడినైనా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నట్లయితే, వాస్తవాన్ని గమనించకుండా జీవితమే సత్యమనే భ్రాంతితోటి నడుస్తూ ఉన్నవాడిని బాలుడు అని చెప్పి పెద్దలు పలుకుతూ ఉన్నారు. నేను బాలుణ్ణి కాను, కానీ జ్ఞానిని కూడా కాను. పరమవాస్తవము నాకు ఇంకా దృఢపడలేదు, వాస్తవంగా ఏర్పడలేదు. కానీ నేను బాలుణ్ణి కాను. బాల్యంలో ఉండే దోషాలు మాత్రం నాకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. బాల్యాన్ని గడిచి వచ్చాను, ఇప్పుడు కౌమార ప్రాయంలో ఉన్నాను.
నా స్థితి యందు బాల్యము, యవ్వనము ఈ రెండు యొక్క సంధికాలంగా ఇప్పుడు నా ఈ శరీరము, ఈ జీవితము నడుస్తూ ఉన్నది. ఈ సమయంలో రావాల్సిన కోరికలు కూడా ఉవ్వెత్తున కలుగుతూ ఉన్నాయి. అజ్ఞానంతో చాలా కాలం పాటు ఆ బాల్యాన్ని అనుభవిస్తూ నాది నేను అనే భావంతో నేను స్పందించిన తీరు, ఆ బాల్యాన్ని అనుభవించిన తీరు, వాటిని తలుచుకుంటే నాకు చాలా ఆశ్చర్యము, అలానే అటువంటి దురవస్థ కలిగిందే అనే ఒక బాధ కూడా కలుగుతూ ఉన్నాయి. సమస్తమైన దుఃఖాన్ని కలిగించే దోషాలు కానీ, మానసిక పీడలు కానీ అన్నీ కూడా ఈ బాలుణ్ణే, అంటే బాల్యాన్ని అనుభవించేవాడినే, అజ్ఞానినే ఆశ్రయించుకొని ఉంటున్నాయి. కానీ మరొక ఏది కూడాను వీటికి దీనికి ఆశ్రయం కావు ఈ బాధలన్నిటికీ. ఏ విధంగా అయితే అధికంగా సిరి సంపదలు కలిగిన వాణ్ణి అనేక మంది ఆశ్రయించి జీవిస్తూ ఉంటారో, అదేవిధంగా సమస్తమైన దోష సంపద అంతా, దుర్గుణ సంపద అంతా, చింతా సంపద అంతా, పీడల రాసులన్నీ కూడా ఈ బాల్యాన్ని ఆశ్రయించుకొని ఉన్నవి మహానుభావ. ప్రతి పూట క్రొత్త క్రొత్త వస్తువులు కావాలి. అలా ఉంటేనే సంతోషం కలుగుతూ ఉంటుంది. లేకపోతే ఈ శిశువు వాడి బాధ ఏమిటో వాడు చెప్పలేడు. ఎందుకో మరి అలా వికారంగా పెట్టుకొని కూర్చొని ఉంటాడు. వాడికి ఏదో క్రొత్తది కావాలి. ఎవరు ఏమీ అనలేదు వాడిని, వాడికి దొరకనిదంటూ అక్కడేమీ కనపడలేదు, కానీ ఏదో కావాలి. ఇది బాల్యంలోనే కనిపిస్తుంది. ఇది ఎక్కడ కనిపించినా దాన్ని బాల్యమనే మనం భావించాలి. అది ఏ వయసులో కనిపించినా సరే. ఇది అజ్ఞానం కాక మరి ఏమిటి చెప్పండి? ఏమి కోరుతున్నాడో తెలియదు. పోనీ కోరుతున్నాడన్న సమయం సందర్భం అనేది చూసుకోవడము తెలియదు. కొంచెం ఏదో స్వల్పమైంది ఏదో కనపడటంతో క్రొత్తది, దానికి మహా ఉబలాటపడి సంతోషపడటం. అతి స్వల్పమైన అసౌకర్యానికే తెగ ఇబ్బంది పడిపోవడం, ముఖం వికారంగా పెట్టుకోవడం, నిత్యము శుభ్రంగా స్నానం చేయించబడి కూడా ఇది మంచిది కాదు, ఇది మంచిది, ఇలా నడుచుకోవాలని చెప్పి పెద్దల చేత చెప్పబడి కూడా ఆ మురికిలో పోయి ఆడడం, ఆ మురికి పనులే చేయటం, ఆ పనికిరాని ఆలోచనలే చేయటం, లక్ష్యం లేకుండా తిరిగే ఊరకుక్కలాగా నిరంతరం దేనికోసమో వెతుకుతూ తిరుగుతూ ఉండడం. ఇది కదా బాల్య లక్షణం.
నిరంతరం ఏడుపు ముఖం పెట్టుకొని ఉండడం, ఆయా వస్తువులు ఉన్నాయని భ్రమించి ఆ వస్తువుల సంపాదన కోసం అది నాకు కావాలనే ఆలోచనతోటి ఎప్పుడూ కూడా బాధలో మునిగి ఉండడం, కాలిన పెనాన్ని అకస్మాత్తుగా వర్షంలో కనుక పడేస్తే ఎలా అయితే పెట్టేయాలని పెట్టిపోతుందో, పెద్ద శబ్దంతో కలవరపాటుని భయాన్ని కలగజేస్తుందో, ఈ విధంగా ఈ పిల్లవాడు తన వేదనని ఆ విధంగా వ్యక్తీకరిస్తూ ఉంటాడు. తన మనసులో కూడా అంతగా అల్లాడిపోతూ ఉంటాడు. నిత్యము తిండిగోల, క్రొత్తదేదో కావాలి, ఇంకేదో తినాలి, అమ్మా ఏం పెడతావు, ఏముంది, అక్క ఏమున్నది. నిత్యము పెద్దలంటే భయం, తనకంటే బలంగా ఉన్న తోటి పిల్లలంటే భయం, తోడు లేకపోతే భయం, తోడుంటే భయం, భయం భయం భయం, నిరంతరం దీనత్వం, ఎవరొకరిని ఆశ్రయించుకొని ఉండడం, ఏదో ఒక చేయిని ఒక వేలుని పట్టుకొని ఉండాలి. అంత దూరంలో అయినా కూర్చొని తనకు ఒక ఆసరా కనపడుతూ ఉంటే గానీ అతడు శాంతిగా ఉండలేడు. శాంతి అనేది అతనికి ఎప్పుడూ దూరమే. తనకు ఆసరా ఉంటే చాపల్యాన్ని ప్రదర్శిస్తాడు, ఆసరా లేకపోతే భయాన్ని ప్రదర్శిస్తాడు. కడుపు నిండుతూ ఉన్నా సరే క్రొత్త ఆహారాన్ని కోరుతాడు. ఒక ఆట ఆడుతున్నా మరొక ఆటలోకి వెళ్ళిపోతాడు. ఇంతకుముందు చూచిన వాటి మీద ప్రేమ ఉంటుంది. ఏదో ఎక్కడో ఏదో ఉందట అనే మాట తోటి పిల్లల నుండో ఎక్కడి నుంచో వినగానే దాని గురించి చిత్రమైన ఊహలు చేస్తుంది, కావాలని చూడాలని కోరుకోవటం. ఈ ఆలోచనలు, ఈ విధానాలు, ఈ స్థితి దుఃఖానికి కాక సుఖానికి ఎలా కారణం అవుతుంది స్వామి? వాడికి ఏం కావాలో తెలియదు, ఏది అవసరమో ఎందుకు అవసరమో తెలియదు, ఎప్పుడు అవసరమో తెలియదు. ఇటువంటి స్థితిలో దుఃఖాలను పొందడం కాకుండా సుఖాలు అనేవి కనీసం ప్రమాదవశాత్తు అయినా వచ్చి పడతాయా? పొరపాటును కూడా. ఎప్పుడు దుఃఖంలోనే ఉంటాడు. పెద్దల వ్యామోహం వల్ల వీడు కొంత సుఖం అనుభవిస్తే అనుభవిస్తాడేమో, కానీ అదే వ్యామోహం వీడిని కట్టడి చేస్తూ ఉన్నందువల్ల వీడు అతిగా నలిగిపోతూ ఉంటాడు.
తన ఆలోచనలో కలుగుతున్న వాటన్నిటినీ పొందలేని వాడే నిరంతరం మనస్సు మలమల మలమల మార్చుకుంటూ ఉంటాడు. శక్తి లేదు, కానీ ఆశకి అంతు లేదు, దాని నుంచి ప్రక్కకు పోడు. ఇక దుఃఖం కాక బాలుడికి సుఖం ఎక్కడ లభ్యమవుతుంది స్వామి? పనికిరాని ఊహలు, వాటితో ఏదో సాధించాలనే భావన, ఆ వాటిని సాధించుకునే దానికి రకరకాల వక్రబుద్ధులు ప్రదర్శించడం, అబద్ధాలు చెప్పడం, దాచుకోవడం, ఇంకేవేవో కొంటె కోనంగి పనులు చేయడం, నిరంతరము కూడాను వక్రంగానే ఆలోచిస్తూ దాపరికం శిక్షణ దాని మంచిదే అయినప్పటికీ, తన మేలు కోసమే ఇచ్చేదైనప్పటికీ ఆ చదువు కానీ ఆ క్రమశిక్షణ కానీ నాకు వద్దు అని చెప్పిన భావనతోటి విపరీతమైన దుఃఖానికి గురి కావటం బాల్యంలో మనకు కనపడుతూ ఉన్నది స్వామి. ఇది అజ్ఞానంతో ఉన్న ఆ బాల్యానికి తప్ప మరొక దేనికి ఎక్కడా కూడాను ఈ అవస్థ కనపడదు, ఈ దురవస్థ. నడి వేసవిలో అడవి ఎలా అయితే తపించిపోతూ ఉంటుందో అదేవిధంగా పిల్లవాడు నిరంతరము ఆయా కోరికల్ని, చిత్ర విచిత్రమైన వాటిని, వ్యర్థమైన వాటిని కోరుతూ వేగిపోయే మనస్సుతోటి అలా కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంటాడు. ఆశగా అందరి వైపు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. దొరకటంతో అవకాశం, లేకపోతే మోసంతో అవకాశాన్ని దొరకపుచ్చుకొనైనా సరే ఆపదల పాలవుతూ ఉంటాడు. ఏమిరా అని ప్రశ్నిస్తే ఏదో సమాధానం చెప్తాడు. వాస్తవాన్ని చెప్పటానికి కూడా జంకు. ఇన్ని దుర్లక్షణాలు ఈ బాల్యాన్ని ఆశ్రయించుకొని ఉన్నాయి. విద్యాలయానికి వెళితే ఇతర పిల్లలతోటి భయం, నిరంతరము కూడా పెద్ద అలాత చక్రాలతోటి అదుపు చేయ మళ్ళగొట్టబడిన ఏనుగులాగా అతడు బాధపడుతూ ఉంటాడు. నానా మనోరథాలు పనుల వల్ల కలుగుతూ ఉండగా ఎప్పటికీ తెంపులేని దుఃఖంతో ఇతడు తిరుగుతూ ఉంటాడు.
ఏమాత్రం సారం లేని లక్ష్యాలు కలిగి ఉంటాడు. దారి ప్రక్కన పడిపోయిన చీట్ల పేక ముక్కలు, సిగరెట్ పేకల ముక్కలు, లేకపోతే ఇంకేవో పనికిరాని వస్తువులు సేకరించి నేనేదో సాధిస్తున్నాను అనుకుంటాడు. వీటి వల్ల ప్రయోజనం ఏమిటి అనే ఆలోచన అతడికి ఉండదు. తిండి విషయం వచ్చేటప్పటికి కనపడిందంతా తానే తినాలని, తనకే చెందాలని అనుకుంటాడు. ఆకాశంలో కనపడే చంద్రుణ్ణి కావాలని కోరుకుంటాడు. ఇతడికి మితి లేదు. తన శక్తి యొక్క పరిమితి అతడికి అర్థం కాదు. కార్యకార్యముల యందు స్పష్టమైన ఊహ లేదు. ఈ కారణం చేత అసాధ్యమైన విషయాలని కూడా అతడు కోరుకుంటూ ఉంటాడు. ఇటువంటి బాల్యాన్ని ఎవరైనా కోరుతూ ఉన్నారంటే చాలా హాయిగా ఉంటుంది, మనకు అన్ని కావాల్సినవన్నీ పెడతారు, చక్కగా రక్షిస్తూ ఉంటారు, కావలసినట్లు ఆడుకోవచ్చు, స్వచ్ఛంగా ఉండవచ్చు, నిర్మలంగా ఉండవచ్చు, పిల్లలకి పాపం అంటదు అనే ఈ రకమైన ఆలోచనలతోటి మాటలతోటి జీవితం గడుపుతూ దాన్ని పొగుడుతూ ఉన్న మూర్ఖ శిఖామణులకి ఒక నమస్కారం. మీరు మా వద్దకు రావద్దు, మాతోటి సంభాషించవద్దు. వేడి చలి బాధలకు కూడా స్వయంగా నివారణోపాయం కనిపెట్టలేని బాల్యము, లోపల కలుగుతున్న ఆలోచనల యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోకుండా దాని వెంట పడిపోయే బాల్యము, ఇటువంటి ఈ స్థితిలో కేవలం ఒక చెట్టులాగా ప్రతిక్రియ, సీతాతపాలకి ప్రతిక్రియ చేయలేని ఒక చెట్టులాగా అతడు బ్రతుకుతూ ఉండడము, దీనత్వము, ఇవన్నీ కనపడుతూ ఉండగా దీనిని కోరుకునే మూర్ఖుల్ని ఏమనాలి? బాల్యాన్ని. ఆ చెట్టు ఒకటే, ఈ పిల్లవాడు ఒకటే. ఆ చెట్టు కూడాను తాపం ఎక్కువైనా ప్రతిక్రియ చేసుకోలేదు, జలం అధికమైనా ప్రతిక్రియ చేసుకోలేదు, గట్టి గాలి వీవన పెరుగుతూ ఉన్నా సరే ప్రతిక్రియ చేసుకోలేదు, ఆకులు రాల్చివేయటం తప్ప.
ఎవరైనా తనను నరుకుతున్నా ప్రతిక్రియ చేసుకోలేదు. ఈ పిల్లవాని పరిస్థితి కూడా అంతే. ఆ చెట్టు కంటే పిల్లవాడే ఇంకా దయనీయ స్థితిలో ఉంటున్నాడు. వీడికి ఇంకా కోరికలు మెండు, ఆ కోరికలతో అల్లాడిపోతూ ఉంటాడు. ఎటు నుంచి ఏ ప్రమాదం లేని సమయంలో తనలో తానే ప్రమాదాలను కల్పించి ఆ నానా వ్యర్థమైన ఊహలతో కూడిన అజ్ఞానంతో కూడిన ఆశలను కల్పించుకొని ఆ ప్రయత్నాల్లో మునిగి దుఃఖాల్లోకి ప్రమాదాల్లోకి జారిపోతూ ఉంటాడు పిల్లవాడు. చెట్టు వీడికంటే చెట్టే నయం. చెట్టులో ఉండే ఆ దౌర్బల్యం వీడిలో కూడా కనిపిస్తూ ఉన్నది. ప్రతిక్రియ చేసుకోలేకపోవటం అని ఏదో ప్రయత్నం చేస్తాడు కానీ దాంట్లో స్పృహ జ్ఞానం ఉండదు కాబట్టి ఫలించదు. రెక్కలు కట్టుకొని రెక్కలు మొలిపించుకొని మంత్రం చదివి రెక్కలు మొలిపించి ఆకాశంలోకి ఎగురుదామని, ఏదో వస్తువు మహిమగల వస్తువు ఉందని దాన్ని ధారణ చేసి ఏవేవో అద్భుతాలు సాధించుదామని, తోటి పిల్లల దగ్గర చాలా గొప్పగా కనపడాలని, ఎప్పుడు పిల్లలనే ఒక లోకాన్ని సృష్టించుకొని ఆ పిల్లల లోకంలో తిరుగుతూ ఉండటమే హాయని ఇతడు భావిస్తూ ఉంటాడు. బాల్యంలో పైకి ఎగరాలి పక్షిలాగా అని అనుకుంటూ ఉంటాడు. కానీ నిరంతరం ఆకలి, భయము, ఆహార ఇచ్ఛ ఇతన్ని బాధిస్తూ ఉంటే ఆ బాధలను అనుభవిస్తూనే ఇంకా ఇటువంటి చిత్రమైన కోరికలు కోరుతూ ఉంటాడు. ఎలా అయితే పక్షులు ప్రొద్దుటే లేచి తిండి కోసం బయలుదేరి పగలంతా నేల నాలుగు చిరుకలా తిరిగి వెనక్కి వస్తూ ఉంటాయో, అలానే ఈ ఆహార సంపాదన ప్రయత్నంలో ఒక్క క్షణం కూడా ఏమరుపాటు లేకుండా జాగ్రత్త పడుతూ ఉంటాయో, చంచలంగా ఉంటాయో, అదేవిధంగా ఈ బాలుడు కూడా నిద్ర లేచినది మొదలు మరలా నిద్రించే వరకు కూడాను ఈ పక్షిలాగానే ఉంటాడు తప్ప మరొక విధంగా ఉండడు. కాబట్టి ఈ బాల్యమనే అవస్థ కలిగిన ఈ దేహము, ఈ జీవితము నాకు అవసరం లేదు. జ్ఞానవంతమైన స్థితి, వాస్తవం ఏమిటో ఉన్న ఎరుకలో ఉంటున్న స్థితి ఉత్తమమైనది. కానీ అజ్ఞానాన్ని మోసుకుని వచ్చే అజ్ఞానానికి ఆశ్రయం ఇచ్చే బాల్యం నాకెందుకు? చాపల్యానికి బాల్యం ఆశ్రయం ఇచ్చే బాల్యము నాకు అవసరం లేదు. ఆ బాల్యం లేకుండా ఉండని ఈ జీవితం లేదు కాబట్టి జీవితం నాకు అవసరం లేదు. గురువులంటే భయం, తండ్రి అంటే భయం, తల్లి అంటే భయం, అన్నలంటే భయం, పెద్ద పిల్లలంటే భయం. శైశవం అంతా కూడాను భయాల మందిరం.
నిరంతరం బాల్యంలో భయాలు గూడు కట్టుకొని ఉంటాయి. మహాముని, మూర్ఖుల్ని బాల్యం రంజింపజేస్తే చేస్తుంది గాక. నాకు అటువంటి మూర్ఖత లేదు. దీని యందు నాకు ఎటువంటి సంతోషము కూడా లేదు. జరిగిపోయినది జరిగిపోయినది. ఇప్పుడు నేను ఈ వివేకాన్ని ఆశ్రయించి ఈ దేహంలో కలుగుతున్న బాల్య యవ్వన వృద్ధాప్యాలనే వాటిని, ప్రస్తుతం నేను అనుభవించిన వాటిని, చుట్టూ ఉండేవారిలో కనపడుతున్న ఆయా లక్షణాలని గమనించి వివేచన చేసి ఈ అవస్థలు ఏవి కూడాను మేలు చేసేవి కావని నాకు స్పష్టంగా ఏర్పడింది. కాబట్టి జ్ఞానం లేని ఏ అవస్థని కూడా నేను హర్షించను. పరమస్పృహతోటి కూడుకున్న అవస్థ ఎటువంటిదైనా సరే, అది ఏ ప్రదేశమైనా సరే, ఆఖరికి నరకమే అయినా సరే అదే నాకు ఇష్టం. కానీ స్వర్గమైనా సరే ఇటువంటి చాపల్యంతో కూడుకొని అవస్థలో అలా కుందింపజేసే ఈ జీవితం అనేది నాకు మాత్రం ఇష్టం లేదు. ఏమిటి ఈ సుఖాల వల్ల ప్రయోజనం? అనుభవించగానే అయిపోతాయి. అనుభవ కాలంలో ఉంది అనిపిస్తాయి, అనుభవానంతరం లేదు, అనుభవానికి ముందు కూడా లేవు. మరి ఎప్పుడున్నాయి ఇవి? అనుభవ కాలం. ఆ కాలమా బుడగలాగా చితికిపోతూ ఉన్నది, సముద్ర కెరటం మీది బుడగలాగా. సూర్యుడు ప్రకాశిస్తూ పైకెగస్తూ ఉండగా లేచిన మంచు తుంపరకి ఎంతకాలం ఉంటుందో ఆ అనుభవానికి అంతకాలం ఉంటుంది. ఆ తర్వాత అది ఎక్కడుందో అర్థం కాదు. లేదు అన్న సంగతి స్పష్టంగా వివేచనగా అర్థం అవుతూ ఉన్నది. కానీ దాని నుంచి విడిపడలేకుండా ఉన్నాం. కాబట్టి ఇటువంటి అవివేకపూర్ణమైన దశలు నాకు అవసరం లేదు. ఈ దేహం యొక్క స్థితిని, ఈ కార్యారంభాల యొక్క స్థితిని, అట్లనే వీటి ఫలితాల యొక్క స్థితిని నిర్ణయించి ఇంత మాత్రమే కదా జీవితం అనే విషయాన్ని కూడా గుర్తుంచుకొని నన్ను నేను అన్వేషించుకుంటూ నాతో నేను ఉంటాను. నాతో ఉండే నన్ను మూర్ఖుడిగా ఉంచుకోను, నాతో ఉండే నన్ను అజ్ఞానంలో ఉంచుకోను, నాతో ఉండే నన్ను నిరంతరం సంస్కరించుకుంటూ ఉత్తమమైన వివేచన అభ్యాసంతో నన్ను నేనుగా దర్శిస్తాను, నన్ను భ్రాంతిగా నేను దర్శించను.
ఈ విషయంలో మీరు సహాయం చేసినట్లయితే నేను చప్పున ఈ పని నుంచి గట్టెక్కగలుగుతాను, విజయం సాధించగలుగుతాను. కానట్లయితే నేనే మొండికి పడి ఈ పని పూర్తి చేసుకుంటాను. అది ఎంతకాలమైనా పట్టనే ఉంది. ఈ పని ఉత్తమమైనదని నాకు అర్థమవుతున్నది, తక్షణం చేపట్టవలసిందని అర్థమవుతున్నది. కాబట్టి మహాత్మా, ఈ దేహంలో కనపడుతున్న బాల్యం అనే ఈ దురవస్థని ఈ క్రమంలో మీకు నా అనుభవానికి పరిశీలనకి అందినట్లుగా మీకు చెప్పాను. ఇదిగో మహాత్మా, ఇంకా చెప్పవలసింది చాలా ఉన్నది, ఇంకా అవస్థలు ఎన్నో ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో విషయాలు నా దృష్టికి అందినవి ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీ ముందు ప్రస్తావించిన తర్వాత మాత్రమే మీరు నాకు సమాధానాన్ని చెప్పడానికి నోరు విప్పండి. అప్పటి వరకు దయచేసి ఓపిక వహించి నా మీద మీకు ఏమాత్రం కృప ఉండినా నేను చెప్పేది ముందుగా వినండి. నా బాధను ఆలకించిన తర్వాత నా మానసిక స్థితి మీకు స్పష్టంగా బోధపడుతుంది. కాబట్టి అప్పుడు మీరు నాకు సహాయం చేయటానికి తేలిక అవుతుంది. నమస్కారం మహాత్మా. జై సద్గురురావు.